గురువుని భగవత్ స్వరూపంగా, త్రిమూర్తుల ప్రతిరూపంగా ఆరాధించే మహోన్నత సంస్కృతి గల దేశం మనది. మన దేశంలో గురుస్థానానికున్న ప్రాధాన్యం ప్రపంచంలో మరే దేశంలోనూ లేదు. బహుశా అందుకే ప్రపంచంలో ఎక్కడా లేనంత అధిక సంఖ్యలో వివిధ రకాలైన గురువులు మన దేశంలోనే ఉద్భవిస్తున్నారు. నేటి సమాజంలో ఆవిర్భవిస్తున్న ఆధ్యాత్మిక గురువులు ఎన్నో వినూత్న ప్రయోగాలు చేస్తున్నారు, వివిధ ప్రక్రియలను సృష్టిస్తున్నారు, అనేక పద్ధతులను ప్రవేశపెడుతున్నారు. అందువల్ల చాలా మంది ఏ గురువును ఆశ్రయించాలో, ఏ మార్గాన్ని అనుసరించాలో తెలియక సందిగ్ధత అవస్థలో కొట్టుమిట్టాడుతున్నారు. నిజమైన గురువును గుర్తించడమెలాగో తెలియక సతమతమవుతూ ఉన్నారు. ఆదిశంకరాచార్యులు ఎలాంటి లక్షణాలున్న గురువును ఆశ్రయించాలో వివరిస్తూ శాస్త్రపరంగతుడు, పాపరహితుడు, వాంఛరహితుడు, దయాసాగరుడు అయిన గురువును ఆశ్రయించాలి అని పేర్కొన్నారు.